ఈరోజు కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు మేము మేలు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి ఈరోజు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలకు కావచ్చు రైతులకు కావచ్చు తీరని తీరని అన్యాయం చేస్తుందని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ అందరూ కూడా మాట్లాడుకున్నటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ హయాంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ రైతుల కోసమే రైతుల మేలు కోసమే పనిచేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ మరి ఈరోజు రైతు అనేవాడు లేకపోతే ఈ దేశంలో ఉండేటువంటి ప్రజలు తినడానికి తిండి కూడా ఉండదనే చెప్పి తెలియజేస్తూ ఉన్నాం మరి అలాంటి రైతులకు ఈరోజు కూటమి ప్రభుత్వం యూరియా ఇవ్వకుండా వాళ్ళకు అనేక ఇబ్బందులు గురి చేస్తూ ఆ యూరియా రేట్లను పెంచేసి అదేవిధంగా రైతులకు వ్యవసాయ పరంగా ఏ విధంగా కూడా ఆదుకోకుండా వాళ్ళని విస్మరించడం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకు రైతు సోదరులకు అందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు క్రాప్ లోన్లు కావచ్చు డ్రిప్ ఇరిగేషన్ కావచ్చు ఇలా ప్రతి ఒక్కటి కూడా తోడ్పాటు అందించేది కాంగ్రెస్ పార్టీ ఈరోజు తెలుగుదేశం పార్టీ విస్మరించింది రైతులందరినీ కూడా మరి రాష్ట్ర ప్రభుత్వంలో ఉండేటువంటి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు మాయమాటలు చెబుతూ పబ్బం గడుపుకోవడమే తప్ప ఈ ప్రజలకు మంచి చేయాలనేటువంటి ఆలోచన లేదు వీళ్ళకు పదవి దానం తప్ప అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన లేదు వీళ్ళకు తోడు ఈ రాష్ట్రంలో నాకు ప్రతిపక్ష హోదా కావాలని చెప్పి గగ్గోలు పెడుతున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కార్పొరేట్లో ఉండేటువంటి వాళ్ళ పార్టీ వ్యక్తులు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించడంలో విఫలమయ్యాయని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటంటే యూరియా విషయంలో ఆంధ్రప్రదేశ్లో ఆందోళన చేస్తారు అదే రోజు ఢిల్లీలో ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఒక ఆర్ఎస్ఎస్ చెందినటువంటి వ్యక్తికి అక్కడ ఓటు వేస్తారు మీరు ప్రతిపక్ష పార్టీనా ఈ మూడు పార్టీల్లో కలిపి మీరు కూడా నాలుగో పార్టీగా వీళ్ళలో చేరి కూటమి ప్రభుత్వంలో ఉన్నారా జగన్మోహన్ రెడ్డి గారు పాము కేవలం ఎమ్మెల్యేగా ఉండడానికి చాలా బాధపడుతున్నట్టున్నారు మీరు ఏ రోజైతే భారతీయ జనతా పార్టీకి తొత్తుగా మారో ఈ కూటమి ప్రభుత్వానికి తొత్తుగా మారో ఆ రోజే మీరు కూడా ఈ కూటమిలో ఒక భాగం అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా భావిస్తున్నారు మీరు కూడా ఈ కూటమి ప్రభుత్వంలో భాగమే కాబట్టి నరేంద్ర మోదీ గారికి పోయి రిక్వెస్ట్ చేసుకొని ఆ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ లేకపోతే ఏదో ఒక మంత్రి పదవి తీసుకుంటే బాగుంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ప్రజల పక్షాన ప్రజల కోసము ప్రశ్నించేటువంటి ధైర్యము దమ్మున్నది ఒక కాంగ్రెస్ పార్టీ సైనికులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ నాయకులకు మానే తెలియస్తా ఉన్నా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలకు రైతులకు కావచ్చు కార్మికులకు కావచ్చు కర్షకులకు కావచ్చు ప్రతి ఒక్కరికి కూడా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పోరాడుతుంది కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ప్రశ్నిస్తుందని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ సెలవు చేసుకుంటున్నా అదేవిధంగా ఈరోజు మాజీ రాజ్యసభ సభ్యులు కాంగ్రెస్ పార్టీ ముఖ్య అధికార ప్రతినిధి రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి మా తులసిరెడ్డి గారు ఈరోజు మా కార్యాలయానికి రావడం చాలా ఆనందంగా ఉంది మాకు మరి ఆయన వస్తున్నారని చెప్పి మిత్రులు చెప్పడంతో మిత్రులందరూ రావడం వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఈ సందర్భంగా తులసి రెడ్డి గారు మాట్లాడాలని చెప్పి కోరుకుంటున్నా అటు వైకాపా ఇటు టీడీపీ కూటమి ఈ రెండు కూడా రాష్ట్రానికి కేతువులుగా దాపరించాయి దొందే జగన్మోహన్ రెడ్డి ఏమో అలచేతిలో వైకుంఠం చూపించాడు చంద్రబాబు నాయుడు ఏమో అరచేతిలో కైలాసం చూపిస్తున్నాం ఒక విధంగా చెప్పాలంటే రాష్ట్ర పరిస్థితి పెనం మీద నుండి నిప్పుల పొయ్యిలో పడ్డట్టు తయారైంది జగన్మోహన్ రెడ్డి ఏమో ఈ రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా అరాచక ఆంధ్రప్రదేశ్గా మధ్యాంధ్రప్రదేశ్గా డ్రగ్గాంధ్రప్రదేశ్గా గంజాయి ఆంధ్రప్రదేశ్గా బూతుల ఆంధ్రప్రదేశ్గా తయారు చేసి ఆయన వెళ్ళిపోయాడు పోనీ టీడీపీ కూటమి వచ్చిన తర్వాత అంతకంటే మెరుగ్గా ఉంటుందనుకుంటే అంతకంటే అధ్వాన్నంగా తారేది అతని కంటే ఘనుడు ఆచండం వల్ల అన్నట్టు తారేది అప్పులకు సంబంధించి గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ పదకొండు నెలల్లోనే దాదాపు వేల కోట్ల రూపాయలు అప్పు చేసి చంద్రబాబు ప్రభుత్వం అప్పుల్లో ఆల్ టైమ్ రికార్డ్ సృష్టించింది రాష్ట్రాన్ని అప్పులు ఆంధ్రప్రదేశ్గా చేసింది ఒక కరెంటు ఛార్జీలే పదహైదు వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు సర్దుబాటు ఛార్జీల పేరుతో అదన భారకు మొప్పి వీర బాదుడు బాధింది కూటమి ప్రభుత్వం ప్రజల మీద ఈ రాష్ట్రాన్ని మధ్యాంధ్రప్రదేశ్గా డ్రగ్ ఆంధ్రప్రదేశ్గా గంజాయి ఆంధ్రప్రదేశ్గా తయారు చేసింది మండలానికి నాలుగు మద్యం షాపులు నలభై బెల్ట్ షాపుల విధంగా మద్యం పాలసీ తయారైంది జూదం విచ్చలవిడిగా సాగుతాము మూడు జోకర్లు ఆరు కళావర్లు అన్న విధంగా జూదం సాగుతా ఉంది హై స్కూళ్లలో కూడా డ్రగ్స్ గంజాయి ప్రవేశించాయి ఈ ప్రభుత్వం అధికారం వచ్చడానికి ప్రధాన కారణం సూపర్ సిక్స్ హామీలు నిన్న అసెంబ్లీలో మాట్లాడుతూ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పేసి ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది ఇంతకంటే అబద్ధం మరొకటి ఉండదు కొన్ని చేసింది వాస్తవమే కానీ మెజారిటీ ప్రధానమైనటువంటి హామీలు ఇప్పటికీ నెరవేరలేదు యువతకు సంబంధించి నిరుద్యోగ అభివృద్ధి నెలకు మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు పదిహేను నెలలైంది మూడు పైసలు ఇవ్వాలి దాని గురించి కూడా ప్రస్తావించలేదు అసెంబ్లీలో ఆ విధంగా నిరుద్యోగ యువత మించి మోసగించింది కూటమి ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పంతొమ్మిది యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉన్న ప్రతి ఆడబిడ్డకు నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పారు పదిహేను పైసలు ఇవ్వలేదు ఆ విధంగా ఆడబిడ్డలకు నమ్మించి మోసగించింది కూటమి ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీలకు యాభై ఏళ్ళకే పెన్షన్ చెప్పేసి ఇంతవరకు దాన్ని ఊసే ఆ విధంగా ఎస్సీలను ఎస్టీలను బీసీలను ముస్లిం మైనార్టీలను నమ్మించి మోసగించింది కూటమి ప్రభుత్వం ఇంతకుముందు షానవాజ్ గారు చెప్పినట్లు రైతుల పరిస్థితి చెప్పేదానికి లేదు ఏ పంటకు గిట్టుబాటు లేదు అడిగేవాడు లేడు కొనేవాడు లేడు అది అరటి కానీ చీనీ కానీ టమాటా కానీ మామిడి కానీ పుల్లి కానీ పొగాకు కానీ మిర్చి కానీ ఏ అడిగే వాళ్ళు లేవు రైతులు అబోదే పోమంటున్నారు గోర చుట్టు మీద రోకట్టి పొడదా మళ్ళా యూరియా కొడతా దాని మళ్ళీ ఎరువు ధరలు పెంచడం ఈ విధంగా రాష్ట్రాన్ని అటు జగన్ పాలనలో ఇటు చంద్రబాబు పాలనలో రాష్ట్ర పరిస్థితి అగమ్య ఆయనేమో రెడ్ బుక్ అంటాడు ఈయనేమో ఏమో డిజిటల్ బుక్ అంటాడు కానీ కాంగ్రెస్ది డెవలప్మెంట్ బుక్ చంద్రబాబు రెడ్ బుక్ జగన్ డిజిటల్ బుక్ అయితే మాది డెవలప్మెంట్ బుక్ కాబట్టి ఈ రాష్ట్రం బాగుపడాలంటే ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది కాబట్టి రాష్ట్ర ప్రజానీకం ఆలోచించాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తాం